Hello friends, welcome to our channel. Chicken curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 4 to 5 table spoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హోల్ గరం మసాలాలు వేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ తీసుకొని చిన్న చిన్నగా పీసెస్లా కట్ చేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత 1 స్పూన్ పచ్చి ధనియాల పొడి వేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ పసుపు వేసుకొని 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. నేను చికెన్ అనేది ముందే వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్ అందులో వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. 10 మినిట్స్ తర్వాత మీకు తగినంత సాల్ట్, తగినంత కారం వేసుకొని ఇంకొక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. 1 స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే పెప్పర్ పౌడర్ వేసుకోండి, లేకపోతే లేదు. నేను పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను. 10 మినిట్స్ తర్వాత తగినంత కొత్తిమీరకు వేసుకొని 2 మినిట్స్ తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. నేను అందులో వాటర్ ఏం యాడ్ చేయలేదు, చికెన్లో ఉన్న వాటరే అవి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది చికెన్ కర్రీ అనేది. మీరు చపాతీలోకైనా రైస్లోకైనా తినొచ్చు. Thank you friends. Please like, share, subscribe the channel.